హాయ్, హలో, నమస్తే. Welcome to my channel SP natural vlogs. నేను మీ సీత. కట్ చేస్తే ఈరోజు అయితే బాల్కనీ గార్డెనింగ్లో కొంచెం పని ఉందండి, హార్వెస్ట్ ఉంది, బోలెడంత పని అయితే ఉంది. ఇక చలికాలం వచ్చేసింది కదా, ఇలాంటి పనులన్నీ చేయబుద్ది అయితే ఎండ ఉండదు కాబట్టి కొంచెం కొంచెం ఎండకు చేస్తే కూడా మనకు కూడా సి విటమిన్ అనేది దొరికిద్దండోయ్. నేనైతే ఎప్పుడూ చేస్తూ ఉంటా. నిన్న ఈరోజు అయితే ఇలాంటి పనులే సరిపోతున్నాయి. నిన్న ఇంకా వీడియో పెట్టుకుంటే నా పనులు కావని ఇంకా నిన్న వీడియో అయితే పెట్టలేదు. ఈరోజు మాత్రం వీడియో షూట్ చేసేయండి. కొంచెం ఇక్కడ బాల్కనీ గార్డెన్ ఇన్న చెట్లు ఉన్నప్పుడు కాస్త కూత బలం అనేది మస్తుగా ఉండాలి. అక్కడికి ఎప్పుడైనా సరే అండి, తమలపాకులు బీభత్సంగా పెరిగినప్పుడు మనకి అవసరం లేనప్పుడు ఎప్పుడైనా సరే తమలపాకు అనేది కట్ చేసి అలా భూమిలో వేసామంటే ఎంత బలం అంటే కాల్షియం, ఐరన్ మనం తింటే ఎంత బలమో చెట్లకు కూడా అంతే బలం అండి. ఒక్కోసారి అయితే నేను లిక్విడ్ చేసి కూడా ఇస్తాను. ఇక కట్ చేస్తే ఇక్కడైతే కొత్తిమీర వేస్తున్నా. ఇక్కడ వచ్చిపోయే నీడ మంచిగా మొలిసిద్దానని ఇక్కడైతే వేస్తున్నా. అది కాక అంతా ఇక్కడ క్లీన్ చేసేయండి. ఈ మధ్యకాలంలో వర్షాలు బాగా ఉండటం వల్ల అన్ని ఎండాకులు అసలుకి బీభత్సంగా ఉంది. ఈ వర్షానికో ఏమో పురుగులు కూడా బాగున్నాయండి. గొంగళ పురుగులు ఎక్కువైపోయాయి. ఇక అన్నీ చూసేసి అసలుకి ఇక ఎండాకులు అన్నీ తీసేసి భూమిలో అయితే వేసేసి శుభ్రంగా అయితే చేసుకొని ఇక్కడైతే కొత్తిమీర విత్తనాలు అయితే చల్లుతున్నా అండి. నేను బయటే తెప్పించే కొత్తిమీర అనేది ఇప్పుడు 2-3 సార్లు తెప్పించా కానీ పలసగా మొలిసాయి. ఈసారి భూమిలో వేసి చూద్దామని ఇలా అయితే భూమిలో వేస్తున్నా. ఇక్కడ అదే కాక లైట్గా ఎండ వస్తుంది, లైట్గా నీడ వస్తుంది, అదే వచ్చిపోయే ఎండ అట్లా ఉంటుంది. ఇక్కడైతే ఇక కొత్తిమీర విత్తనాలు వేసేసి ఈరోజు సొర విత్తనాలు కూడా పెట్టదలుచుకున్నా అండి. మొన్నటిదాకా అయితే పైన టెర్రస్ మీద అయితే గుమ్మడికాయలు లాంటి సొరకాయలు వచ్చాయి కదా, ఈసారి మాత్రం కొంచెం బారుగా ఉన్నాయి, తినాలనిపించింది. పోయిన సంవత్సరం అయితే బారుగా ఉండేవి, తినొద్దు అనుకున్నాం. ఈసారి మాత్రం గుమ్మడికాయ లాంటి సొరకాయలు కాపేస్తున్నా. మళ్ళీ ఇటు మళ్ళీంది గాలి. కానీ సొరకాయ విత్తనాలు కూడా పెట్టండి. కానీ కొన్ని విత్తనాలు తీసుకురమ్మన్న సార్ని మర్చిపోయి వచ్చారు. అవనేవి రేపైతే నాటేసుకుంటాం. విత్తనాలు పెట్టేటప్పుడు అయితే మీకు షేర్ చేయడానికి అన్నీ విత్తనాలు పెట్టేది కూడా షేర్ చేయాలని అని అనుకుంటారని నేనైతే షేర్ చేయను. ఇక్కడైతే హార్వెస్ట్ చేస్తానండి. జామ చెట్టు మాత్రం చిన్నదే కానీ రోజుకు 2-3 కాయలు అయితే హార్వెస్ట్ చేస్తూ ఉంటా అండి. ఇది ఇలా గుత్తులు గుత్తులుగా కాయడం వల్ల కాయ సైజ్ అనేది కొంచెం చిన్నగా ఉంటుంది. ఈ మధ్యన కాయలు ఎమ్మటెమ్మటనే వస్తున్నాయి, కోసేస్తున్నాం. ఈ ఉన్న కాయలు మాత్రం చూడండి ఎంతలా ఉన్నాయో. అలా అండి, ఎప్పుడైనా సరే మనం ఇంకో దానికి ప్లేస్ ఇచ్చినప్పుడు అవి లావవుతాయి, కాయలు అనేవి పెద్దవి అవుతాయి, చెట్టు కూడా పెరిగిద్దండి. ఎప్పుడైనా సరే చెట్టు పెరిగితేనే మనకి హార్వెస్ట్ అనేది వస్తుంది. ఇక్కడైతే చూడండి ఎంత నీట్గా చేశానంటే ఈరోజు ఇక్కడ బాల్కనీ గార్డెనింగ్లో అంత నీట్గా అయితే చేసేసా. ఈరోజు సపోటాలు కూడా కోసాండి. సపోటాలు కూడా చూడండి ఎంత పెద్ద సైజు వచ్చాయో. ఇంకా బోల్డ్ అన్ని చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయండి. ఈసారి హార్వెస్ట్కి అయితే బాగానే వస్తాయి. ఇంకా సపోటాలు నేనైతే ఒక కవర్లో చుట్టేసి బియ్యం బస్తాలు అయితే పెట్టేస్తా.
ఇక కట్ చేస్తే ములకాకైతే కోసేస్తున్నా. ములకాకు మాత్రం ఇట్లా చిన్న చిన్న కొమ్మలన్నీ కట్ చేద్దాం అనుకున్నా, అస్సలు కుదరలేదండి, ఇక రావట్లేదు. మీ పని ఎట్టుందా అని ఒక 5-6 పెద్ద పెద్ద కొమ్మలే ఇచ్చేసా. కొమ్మలు ఇచ్చేసామంటే ఇక చిన్న చిన్న కొమ్మలు అనేవి మనం దూసేస్తే వస్తాయి. నేను ఆకు అనేది డైరెక్ట్గా దుయ్యనండి, ఇలా కొమ్మలు కొమ్మలుగా దూచేసుకొని శుభ్రంగా కడిగి వడగిన్నెలో పెట్టేసిన తర్వాత, పెట్టేశాక నీళ్ళు ఒడిచాకైతే అది ఆ పోటు ఉంచామంటే ఏ కొమ్మలకు ఆ కొమ్మలు అయితే వచ్చేస్తాయి, ఆకైతే మంచిగా సపరేట్ అయిపోద్ది. మనం ఇప్పుడే ఆకు దూచేసి దాన్ని కొంచెం చికచికా చేసే కన్నా ఇలా కొమ్మలు కొమ్మలుగా దూచి మనం నేలలో ఆ కొమ్మలతో ఇలా ముంచామంటే అండి ఒక్క నీటి చుక్క కూడా ఆ ఆకుల మీద అయితే ఉండదు, శుభ్రంగా జారిపోద్ది. ఇక్కడైతే ఇక ఇచ్చేస్తున్నా. నేనైతే ఈ కొమ్మలు కూడా అండి భూమిలోనే వేసేస్తా. ములకాకు ప్రతి ఒక్కటి బెరడు కూడా చాలా మంచిది, ఔషధ గుణాలున్న మొక్క అంటే ఇక ములక మొక్క. ములక మొక్క వర్షాకాలం కొమ్మలు తీసేసి ఇట్లా చలికాలం ఎండాకాలం పెంచేసుకున్నామంటే మన గార్డెనింగ్ సేఫ్ అండి. ఎందుకంటే గొంగళి పురుగులు వచ్చేస్తాయి ఈ వీటి ఆకులకి. అంటే ఎంత ఔషధ గుణాలు ఉన్నా సరే అండి దానికి కూడా పురుగు వచ్చేసిద్ది. నేను కూడా అదే అనుకుంటా, మంచి ఔషధ గుణమైన ములక చెట్టుకి ఎందుకు గొంగళి పురుగు వచ్చేదని ఆలోచిస్తూ ఉంటాం. చూడండి ఎంత స్వచ్ఛంగా ఉందో ములకాకండి. ఇలా మనం ఒక్క కొమ్మ అయితే తినగలం, నేనైతే తినలేనేమో అనుకున్నా, ఇక్కడ లైవ్లో కూడా తిని చూపిస్తా మీకు. తినాలనిపించింది నాకు కూడా. స్మెల్ అయితే ఒక తీరుగా అనిపించింది, పర్వాలేదు తినొచ్చు. ఒక కొమ్మ అయితే డైరెక్ట్గా అలా తినేయచ్చు. ఇంట్లో ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు కొమ్మ అలా తీసేసుకొని ఆకులు తీసేసుకొని తింటే చాలా మంచిదండి. మనం ఇలా పొడులు చేసే కన్నా చాలా బలం అనేది వేస్ట్ అయ్యిద్ది. కొమ్మల ఒక ఆకు తీసేసుకొని తిన్నామంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ములకాకైతే ఇంకా 2-3 కొమ్మలకే ఇంత వచ్చేసింది. ఎంత బాగుందంటే మాటలా చెప్పలేను. ఇంత మార్కెట్లో కొనాలంటే 100 రూపాయల పైనే ఉంటుందండి. ఇంత స్వచ్ఛంగా అయితే రాదు, ఆర్గానిక్లో రాదు. ఈరోజైతే ఇక సపోటాలు, జాంకాయలు, ములకాకు హార్వెస్ట్ చేసేయండి. మనం ఎవరైనా సరే అండి డైరెక్ట్గా మనం తినటమే మంచిది. ఇది మళ్ళా 2-3 రోజులు నీళ్ళలో ఎండబెట్టి మళ్ళా పొడి చేసి ఇవన్నీ పోషకాలు పోయే కన్నా మన ఇంట్లో ఉంది కాబట్టి చెట్టు ఇలా ఒక కొమ్మ తీసేసుకొని తిన్నామంటే అసలుకి మనకి ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ వచ్చేస్తాయి. అదేకాక మనకి శ్రమ కూడా తక్కువ అవుద్ది మన గార్డెనింగ్లో కదా. నేను అదే చెప్తా మా సార్కి, కానీ ఇలానే చేయమంటారు. కానీ ఆడవాళ్ళం అన్న తర్వాత మగవాళ్ళు చెప్పింది చేయాలి కదా. ఇక నేనైతే ఇక ములకాకైతే కోసేసాయండి. కోసేసిన తర్వాత ఇలా వాటర్లో ముంచామంటే ఒక్క చుక్క కూడా నిలబడదండి ములకాకు మీద. ఊరికనే నీళ్ళు అనేవి జారిపోతాయి. మనం ఈ కొమ్మలు ఉన్నాయి కదా, ఆ కొమ్మలతో అక్కడ వేసేసామంటే మంచిగా ఆకైతే ఒక సపరేట్ అయిపోద్ది, కొమ్మలు అయితే ఒక సపరేట్గా అన్నట్టుగా ఉంటాయి. ఇంకా ఆ కొమ్మలు అనేవి తీసేసేసి మంచిగా ఇలా ఆకు ఉంచుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్ అండి. మళ్ళీ.